Hi friends, 3 years baby frock ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈజీ మెథడ్లో ఏ విధంగా అనేది చెప్తానండి. ఈ విధంగా లైనింగ్ క్లాత్ తీసుకొని 4 మడతల కింద ఫోల్డ్ చేసేసుకోండి. చిన్న పాప కాబట్టి 4 మడతల కింద ఫోల్డ్ చేసుకోండి. పెద్దవారికి కటింగ్ వేరే విధంగా ఉంటుందండి, నేను మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా 4 మడతలు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్కి సమానంగా లైన్ డ్రా చేసేసుకొని కట్ చేసుకోవాలి. ముందుగా యోక్ పార్ట్ పొడవు ఎంత ఉందో కొలుచుకోండి. 10 ఇంచులు ఉందండి పొడవు. పొడవు 10 ఇంచులు అయితే పైన ఖర్చుకి హాఫ్ ఇంచ్, కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కలుపుకొని 11 ఇంచులకు నేను మార్క్ చేసుకున్నాను. తర్వాత నడుము సైజు 21 ఇంచులు వచ్చిందండి. 21 ఇంచుల్ని 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుంటే 5.25 ఇంచులు వచ్చింది. 5.25 ఇంచులకు మార్క్ చేసుకొని తర్వాత ఒక 1 ఇంచ్ డాట్ కోసం మార్క్ చేసుకోండి. తర్వాత 1.5 ఇంచ్ ఎక్స్ట్రా సైడ్ ఖర్చుల కోసం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పైకి కూడా లైన్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. షోల్డర్ 9.5 వచ్చిందండి. 9.5లో సగానికి మార్కింగ్ చేసుకోవాలి. పావు తక్కువ 5 ఇంచులు వచ్చిందండి. సేమ్ పావు తక్కువ 5 ఇంచులకు మార్క్ చేసుకొని సేమ్ అదే పావు తక్కువ 5 ఇంచులు చంక డౌన్ కోసం మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత 1.5 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి. తర్వాత నెక్ అనేది వెడల్పు వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నానండి. నెక్ పొడవు వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు తీసుకున్నాను. ఖర్చుతో కలిపి పావు తక్కువ 3 ఇంచులు తీసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోండి. తర్వాత చంక దగ్గర ఒక 1 ఇంచ్ క్రాస్ మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకోండి. అయితే ఇది స్లీవ్లెస్ డ్రెస్ అండి. చంక దగ్గర టైట్గా రావడానికి మార్కింగ్ వేరే విధంగా ఉంటుంది, నేను చూపిస్తాను. ఇలా షోల్డర్ దగ్గర క్రాస్ మార్కింగ్ చేసుకోండి కొద్దిగా.
చంక రౌండ్ అనేది 9 ఇంచులు వచ్చిందండి. 9 ఇంచులని రెండు భాగాల కింద డివైడ్ చేసుకోండి. రెండు భాగాలంటే 4.5 ఇంచులు వచ్చిందండి. ఈ విధంగా కొలుచుకోండి. 4.5 కంటే ఎక్కువ 5.25 ఇంచులు వచ్చింది. అయితే చెప్పాను కదండి ఇంతకుముందు స్లీవ్లెస్ డ్రెస్కి మార్కింగ్ వేరే విధంగా ఉంటుందని చెప్పేసి, అందుకని ఒక హాఫ్ ఇంచ్ పైనకి మార్కింగ్ చేసుకొని అక్కడి నుండి రౌండ్ తిప్పేసుకోండి. మనకి ఇక్కడ చంక రౌండ్ కొలిచేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదండి, 4.5 రాక 5 ఇంచెస్ వచ్చింది కదా, అందుకని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందని పైకి ఎక్కువ హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. చూడండి ఇప్పుడు కరెక్ట్గా 4.5 ఇంచెస్ వచ్చేసింది. ఇది స్లీవ్లెస్ కాబట్టి చంక దగ్గర టైట్గా పట్టేసినట్టు ఉండడానికి టైట్గా తీసుకోవాలండి. అందుకని చెప్పేసి పైకి మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కింద సైడ్కి క్రాస్లా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకోండి. కొద్దిగా కిందికి క్రాస్గా చేసుకోవాలండి, కంపల్సరీగా మర్చిపోకండి. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల డ్రెస్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా కుదురుతుందండి. నేను ఇప్పుడు కట్ చేయలేదు, తర్వాత నేను ఈ క్రాస్ అనేది కట్ చేస్తాను. ఈ విధంగా కట్ చేసుకోండి. నెక్ కూడా నేను ఇప్పుడే ఏం కట్ చేయలేదండి, ఎందుకంటే వెనక నెక్ వేరే ఉంది, ఫ్రంట్ నెక్ వేరే ఉంటుందండి. అందుకని చెప్పేసి చిన్న టక్స్ పెట్టుకొని వదిలేసాను. తర్వాత ఈ విధంగా మనం ఎక్స్ట్రాగా క్రాస్ మార్కింగ్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇలా చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. షోల్డర్ నుంచి కరెక్ట్గా ఎగ్జాక్ట్ మధ్యలో వచ్చే విధంగా టక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ అనేది చంక దగ్గర లోతు తీయాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు చంక రౌండ్ తిరిగే దగ్గర లోతు తీసుకుంటే సరిపోతుంది. డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ కంపల్సరీ ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది కొద్దిగా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది వి షేప్ ఇచ్చానండి. వి షేప్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా నేను బ్యాక్ పార్ట్కి కూడా వి షేపే కట్ చేశానండి. అయితే వి షేప్ అనేది కొద్దిగా ఎక్కువగా కట్ చేశాను, ఎందుకంటే వెనక సైడ్ డిజైన్ పెట్టడానికి ఈ విధంగా పెద్దగా అనేది కట్ చేశానండి నెక్.
7 ఇంచుల పొడవుతోని నేను వెనక సైడ్ నెక్ అనేది కట్ చేశాను. 7 ఇంచులకు మార్క్ చేసుకొని వి షేప్ వచ్చే విధంగా కట్ చేసేసాను. ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోండి. పెద్దవాళ్ళకి అయితే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుందండి నెక్ పొడవు అనేది. చిన్న బేబీ కాబట్టి 7 ఇంచెస్ సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు కట్ చేసుకున్న తర్వాత బాటమ్ పార్ట్ అండి, కింద భాగం ఈ విధంగా ఇది కూడా 4 మడతల కింద ఫోల్డ్ చేసేసుకొని కింద ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఎడ్జెస్ సమానంగా చూసేసుకొని ఈ విధంగా పరుచుకొని 6 మడతలు కూడా వేసుకొని కట్ చేసుకోవచ్చండి. ఫ్రిల్స్ పెడతాం కదా, అందుకని చెప్పేసి 6 మడతలు వేసుకొని కట్ చేసుకున్నా ఈజీ అయిపోతుంది. ఈ విధంగా నేను 4 మడతలే వేసాను. 4 మడతల కింద వేసి కింద ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ కిందికి ఎక్స్ట్రాగా వదిలేసుకోండి. ఎందుకు అంటే మనం ఒక 1 ఇంచ్ వరకు కిందకి ఫోల్డ్ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి మనకు పొడవు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకొని మార్కింగ్ చేసుకోండి. 16 ఇంచుల పొడవండి. కింద పట్టి మలుపుకోవడానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేశాను. మొత్తం 17 ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ పెడతాం కదా, ఫ్రిల్స్ పెట్టడానికి కొద్దిగా ఎక్కువగా క్లాత్ ఎక్కువగా ఉంటే ఎక్కువ తీసుకోండి, కొద్దిగా తక్కువగా ఉంటే ఫ్రిల్స్ అనేటివి తక్కువగా వస్తాయి అంతే.
Okay, front part back part ready అయిపోయింది. ఇక మెయిన్ క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ మెయిన్ క్లాత్ని కూడా అదే విధంగా 4 మడతల కింద వేసుకొని ఈ విధంగా 4 మడతలు ఫోల్డ్ చేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ని దానిపైన పరిచేసి కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ చూసుకోండి, కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఒక్కోసారి క్లాత్ ఏంటి అంటే ఎక్కువగా క్రాస్గా వస్తుంది, ఒక్కో క్లాత్ కరెక్ట్గానే ఉంటుందండి. అందుకని చెప్పేసి ఫస్ట్ కింద ఎడ్జెస్ చూసుకొని కట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఎడ్జెస్ చూడకుండా కట్ చేశారు అంటే మాత్రం ప్రాబ్లం అవుతుందండి. ఈ విధంగా కట్ చేసేసుకొని సేమ్ 4 మడతలు ఫోల్డ్ చేసుకొని కింద పార్ట్ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ ఎంత ఎక్కువగా ఉంటే మనం పెట్టుకునే కుచ్చులు అనేవి అంత ఎక్కువగా వస్తాయండి. నేను ఓన్లీ 2 మీటర్ల క్లాత్ మాత్రమే తీసుకున్నాను. 2 మీటర్ల క్లాత్తోనే ఫ్రాక్ కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఎడ్జెస్ చూసుకోండి. ఎడ్జెస్ అన్నీ సమానంగా కట్ చేసేసుకొని చూడండి, ఎడ్జెస్ అనేవి చాలా ఎక్కువగా తక్కువగా ఉన్నాయండి. ఇది చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోండి. ఒకవేళ కింద ఉన్నది చూడక మనం కట్ చేసామంటే మాత్రం డ్రెస్ ఖరాబ్ అవుతుందండి. చూసుకోండి ఒకసారి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని లైనింగ్ క్లాత్ అనేది దానిపైన పెట్టేసి కట్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పర్చేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా కుచ్చు పెట్టుకోవాలి. నేను చూపిస్తాను, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి నేను. ఈ విధంగా ఫ్రిల్స్ అనేటివి సెట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి, వాళ్ళు నెట్ ఫ్యాబ్రికే ఇచ్చారు.
స్లీవ్స్ కోసం అని చెప్పేసి 2.5 ఇంచుల వెడల్పుతోని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. 2.5 ఇంచులు ఎందుకు అంటే అటు సైడు ఇటు సైడు రెండు వైపులా పీకో చేస్తానండి నేను. పీకో చేసేసి ఆ పీకో చేసిన దాన్ని కుచ్చు పెట్టి హ్యాండ్స్కి సెట్ చేసి పెడతాను. నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను అండి. ఈ విధంగా 2.5 ఇంచులతో కట్ చేసి పెట్టేసుకోండి, సరిపోతుందండి. నేను ఒక 3 పీసెస్ అట్లా కట్ చేసుకున్నాను. రెండు వైపులా పీకో చేసేసి హ్యాండ్ సెట్ చేస్తాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.